చేతి గుర్తుకు ఓటేసి గెలిపించుకుందామన్నా. ఏ చేతి గుర్తుకు ఓట్లను వేద్దాం, అనన్యక్కనే ఇక గెలిపిద్దాం, గడ్డం ప్రసాదు అన్నతో అడుగేద్దాం.
నువ్వు మాట్లాడితే ఇక నేనేం చెప్పాలి వాళ్ళకు? అది చూసుకో ఫస్ట్. ఎదుటోని గెలిచే ముందు మన కుక్కలు ఏమున్నాయో అవి అన్ని ప్యాక్ చేసుకొని వచ్చి ఎదుటోని అంటే బాగా ఏదైనా ఒక్కటి మేము కబ్జా చేసి నువ్వు చూపించేసి పోనీ అట్లన్నా మేము మాట్లాడతాం దానికి. అందుకే లోకల్ నాన్ లోకల్ కాదమ్మా, అందుబాటులో ఉంటాము. ప్లస్ ఇంకోటి మీ అందరికీ ఒక విషయం చెప్తా, మాదో సంస్థ, ఒక వెయ్యి మంది బతుకుతారు మా దగ్గర. ఎంతమంది అంటే బతికిన వాళ్ళు ఇప్పుడు ముప్పై ఏళ్ళు అయింది, నలభై ఏళ్ళు బతుకుతున్నారు, అదే పని చేస్తున్నారు. మాకు ఇంతగానో కష్టం చేయాల్సిన అవసరం లేదు. వంద మంది బతుకున్నాం మన దగ్గర, వాళ్ళ కోసం మేము బతుకున్నాం. నడవాలి, వ్యవస్థ నడవాలనే సిస్టంతో నడిపిస్తున్నాం అంతే. నువ్వు నువ్వు కారు వేసుకొని కార్లోకి వెళ్ళవద్దు, నువ్వు ముఖం లెఫ్ట్ చూడకపోతే రైట్ చూడు, నువ్వు ఎక్కడ చూస్తావు నీకే తెలియదు, నువ్వు ఎక్కడ చూస్తావు నీకు తెలుస్తున్నదా ఇంతకు? అంటే ఎప్పుడైనా సరే మాట్లాడు. ఇది సెకండ్ టైం మీకు చెప్తున్నా, మళ్ళీ అదే టాపిక్ కానీ రిపీట్ అయితే ఇక నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇక చాలు, నేను నీ గురించి చెప్పాలంటే సమయం లేదు. మళ్ళీ ఎప్పుడైనా నువ్వు రేపు ఎట్లా నువ్వు రిపీట్ చేస్తావు కదా, మళ్ళీ నెక్స్ట్ నేను రిపీట్ చేస్తా. కాబట్టి ఆలోచించి మాట్లాడు. ఇంకోటి కార్యకర్తలు మా ఇట్లా సింపుల్ ఎట్లా ఇప్పుడు నేను ఒక ఓటుకు ఒక ఓటుకు ఒక ఇంటికి పోయి నేను ఓటు అడిగి పోతే నేను పోయిన గంట మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి ఒకసారి ఏం మాట్లాడిండు, ఎందుకు వచ్చింది మీ ఇంటికి అంటే ఏం చెప్తారు వాళ్ళు? వాళ్ళు చెప్పలేని పరిస్థితి ఉన్నారు. వాళ్ళు ఈసారి గుద్దుతారు చూడు, ఈసారి గుద్దుడుకు నాకా వానికి అన్నట్టుంది, వేరేం లేదు. ఇక ఈ ఈ గుద్దుడు ఫైనల్ అయిపోయింది. అందుకే సమయం తక్కువ ఉంది. మా ఎర్రవల్లి జాఫర్ భాయ్ ఒకసారి మాట్లాడిన తర్వాత నెక్స్ట్ మా మామని డైరెక్ట్ మాట్లాడాలి. ఇక.
గారి డాటర్ని. మీరు అందరూ ఆలోచించి కాంగ్రెస్కి ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఎడ్యుకేటెడ్ మహిళలు ఉన్నారు ఇక్కడ. అండ్ చాలామందికి పని నేర్చుకోనికి కూడా ఆపర్చునిటీస్ లేవు. సో నా పర్సనల్గా నేను ఎవ్రీ మంత్ ఒక వర్క్ షాప్ తీసుకొద్దామని అనుకుంటున్నాను for every one free workshops, ఒక పని నేర్చుకోవడానికి. సో మీరు మీ సొంతగా బతక ఒక స్కిల్ స్కిల్ నేర్చుకోవడానికి, skill development, for example stitching stitching కానీ లేకపోతే బ్యూటీషియన్ కోర్స్ కానీ ఇట్లా చిన్న చిన్న ఇంట్రెస్ట్. నేను యాక్చువల్లీ మీ అందరికి ఒక నేను సర్వే చేసి మరీ ఇంట్రెస్ట్లు తెలుసుకొని ఎట్లాంటి వర్క్ షాప్స్ తెస్తే ఎట్లా ఉంటుంది అన్నీ ఆలోచించి చేస్తానని నేను చెప్తున్నాను. ప్రతి మహిళకి భయపడకుండా నాతో డైరెక్ట్గా వచ్చి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ పెద్ద మనుషులకు ఏం చెప్పుకోలేరో, నేను చిన్నదాన్ని కాబట్టి నేను అందరి మాటలు వినగలుగుతా, నాకు అర్థమవుతుంది. ఇప్పుడు మీ బాధ ఒకటి అర్థమవుతుంది. వీళ్ళంటే బయట తిరిగి వస్తారు, మీ ప్రాబ్లం ఇంట్లో ఉండేది మీరు, ప్రాబ్లమ్స్ ఉండేది మీకు. నీళ్ళ సమస్య కానీ, ఇల్లు సమస్య కానీ, డ్రైనేజ్ వాసన కానీ, అవన్నీ మనకి ఉండేది మనకి. సో వాళ్ళ వాళ్ళకి అర్థం కావు కాబట్టి మనం అందరం కలిసి అందరం డెవలప్ చేసుకుందాం. ఎస్పెషల్లీ చదువుకున్న గర్ల్స్, ఉమెన్స్ ఉంటే ప్లీజ్ బయటికి వచ్చి make sure everyone votes for Congress. అందరు కాంగ్రెస్కి ఓటేస్తారని నేను కోరుకుంటున్నాను. యాక్చువల్లీ మా డాడీ నన్ను వెళ్ళిపోమన్నాడు బయట చదువుకోనికే, కానీ I think నాకు ఇది మీ బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వాదాల వల్లనే, మీ పెద్దల ఆశీర్వాదాలు మా డాడీ మీద ఉండే, అట్లనే అవి నా మీద కూడా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. నాకు ఒక ఫ్యామిలీ లాగా మీరు అందరూ, నేను ఏదైనా ఏదున్నా, ఏది చిన్న బర్త్డే పార్టీ ఉన్నా ఏదున్నా మా నాయనకు ఫోన్ చేసి ఏడున్నా అయ్యా అని అడిగితే నేను ఈడున్నా, రోంపల్లిలున్నా, కొంపల్లి ఇవే చెప్పుకుంటున్నాడు. ఇప్పుడైనా మీరు అందరు కలిసి, మనం అందరం కలిసి పండుగలు, పుట్టినరోజులు చేసుకుందామని నేను కోరుకుంటున్నాను. నేను అవన్నీ చేసుకోవాలంటే మా కాంత్ అంకుల్ గెలవాలి. మా కాంత్ అంకుల్ గెలిస్తే నాకు ఒక కుటుంబం వస్తుంది. మా అమ్మ పోయినప్పటి నుంచి ఒక్క పండుగ చేసుకోం మేము. సో మీతో నేను చేసుకుంటానని నేను కోరుకుంటున్నాను. ఒక ఆడపిల్ల లెక్క నన్ను పిలుచుకొని బతుకమ్మ కానీ, బొబ్బెమ్మలు కానీ, లేకపోతే దసరా కానీ ఏదన్నా మీరు ఇంటికి పిలిచి నన్ను బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. అట్లా కావాలంటే ఈ మనిషి గెలవాలి. ఈ మనిషి గెలుస్తేనే నేను చైర్మన్ కాగలుగుతా. అట్లా మీ అందరు బ్లెస్సింగ్స్ ప్రతి ప్రతి అమ్మకి చెప్తున్నా. అమ్మమ్మ నీకు వినిపిస్తున్నా? అందరికీ చెప్తున్నా, చెయ్యి గుర్తుకు ఓటేయాలి, నన్ను గెలిపించుకోవాలి, ప్రతి ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం. రోడ్స్, డ్రైనేజ్ అనేవి కామన్ ప్రాబ్లమ్స్, అన్కామన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్ని దగ్గరకు వచ్చి చెప్పుకొని చేపించుకోండి మీరు. సరే, thank you.
తప్పకుండా అందరికీ కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మరి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డకు, చదువుకునే అమ్మాయికి స్కూటీ ఇస్తామని చెప్పినాము. ఆ ఆ స్కూటీ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తప్పకుండా మేము ఈ ఆరు నెలల తర్వాత అది కూడా ఇస్తాము. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, దాంతోపాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పినాము. కానీ రెండేళ్ళు అవుతుంది, ఇయ్యలేకపోయినాము, కరెక్ట్ లేదు ఆర్థిక పరిస్థితి అని చెప్పి ఆరు నెలల తర్వాత ఆ తులం బంగారం కూడా కళ్యాణ వస్తు షాదీ ముబారక్ చెక్తో పాటు తులం బంగారం కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా అని చెప్పి మీ అందరితో తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు కాంత్ బాధపడుతూ చాలా బాధను వ్యక్తం చేసిండు. రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, కానీ వ్యక్తిగత విమర్శలు చేసుడు దురదృష్టం. ఏం చేసినా రాజకీయంగా రాజకీయంగా విమర్శించాలి, అది కరెక్ట్. పార్ల పార్లమెంటరీ దానికి సంబంధించిన విమర్శ అంటారు దాన్ని. మరి పర్సనల్గా విమర్శిస్తే నేను నీ మీద కూడా చెప్పేయాలి, మరి అట్లా వస్తుంటాయి. అందుకే ఆ విధంగా అన్ని పార్టీల వాళ్ళకి నేను చెప్పడం ఒకటే, ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శ చేయాలి కానీ పర్సనల్గా విమర్శించొద్దని చెప్పేసి వాళ్ళకు హితవు చెప్తూ మరొక్కసారి మీకు పదకొండవ తారీఖు ఎన్నికలు ఉన్నాయి. లైన్ కూడా మీకు చెప్పిన, ఆ లైన్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. మరి ఆ లైన్ తప్పితే మాత్రం అభివృద్ధి జరగదు. చేతి గుర్తుకు లక్ష్మీకాంత్ రెడ్డికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియాలి. నేను ఇప్పటికే వంద కోట్ల రూపాయలు ఇప్పటికే తీసుకొచ్చినాం. కాంతకు తెలుసు, కాంత కూడా దాంట్లో భాగస్వామ్యం ఉన్నాడు. అవి టెండర్లు అయిపోయినాయి, పనులు కూడా నడుస్తున్నాయి. మళ్ళీ రెండు వందల డెబ్బై కోట్లు హెచ్ఎండిఏ కింద కాంత్ దగ్గరుండి ఆఫీసర్స్ని పిలుచుకొని వచ్చి మొత్తం చూపించే నూట ఎనభై కోట్లు ఇప్పటికీ మనకు ఈ ఎలక్షన్స్ తర్వాత శాంక్షన్ ఇచ్చేస్తారు. మళ్ళీ ఒక తొంభై కోట్లు అంటే మూడు వందల డెబ్బై కోట్లు మూడు వందల డెబ్బై కోట్లు మన మున్సిపాలిటీకి ఇప్పటికే శాంక్షన్ వచ్చినాయి. కాబట్టి మీకు మీ వార్డుల నీళ్ళ ప్రాబ్లం చాలా ఉన్నది. ఆ నీళ్ళ ప్రాబ్లంకు ఈ పైసలకు ఏం సంబంధం లేదు. ఈ ఎన్నికల కూడా కాగానే ఎక్కడ బోర్లు అవసరం ఉంటే అక్కడ బోర్లు వేయించేస్తా, మీకు నీళ్ళు తాగిపిచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా. ఎక్కడెక్కడ పైప్ లైన్ అవసరం ఉన్నదో ఆ పైప్ లైన్ వేపిస్తా, ఎక్కడెక్కడ సింటెక్స్ ట్యాంక్స్ అవసరం ఉన్నాయో అవి కూడా వేపిస్తా. మరి ఆ విధంగా అభివృద్ధి జరగనికే రోడ్ల విషయం కానీ ఈ మూడు వందల డెబ్బై కోట్లతోని మనకు రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, లైట్లు కానీ, తాగడానికి నీళ్లు కానీ వాటికి ఉపయోగించు ఉపయోగించుకోనికే ఈ మూడు వందల డెబ్బై కోట్లు పనికి వస్తాయి. మరి ఇవన్నీ జరగాలంటే ఓటు పడాలి. ఇక వాళ్ళు మాట్లాడినట్లు నేను మాట్లాడలేను. అందుకే మీరు నా రిక్వెస్ట్ ఒకటే, నాకు ఎంతైతే నా మీద అభిమానం పెట్టి నా మీద ప్రేమతోని మొన్న జరిగిన ఎలక్షన్స్లో భారీ మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేని చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పీకర్ చేసి పంపించాడు. ఆయన చేస్తున్నందుకు వికారాబాద్ ప్రాంతం అంతా చాలా పెద్ద అభివృద్ధి జరుగుతున్నది, సంక్షేమ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. అవన్నీ మనకు జరగాలంటే పదకొండవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో లక్ష్మీకాంత్కు ఓటేసి గెలిపిస్తే నా బిడ్డ మున్సిపల్ చైర్మన్గా అయ్యే అవకాశం ఉంటుంది. మరి కాంత్ చెప్పినట్లు నాకు రాజకీయాలకు తీసుకొచ్చే అవసరం లేకుండే నేనే లాస్ట్ అనుకున్నా. కానీ ఆ అమ్మాయి ఇక వీళ్ళందరూ బలవంతం చేసిండ్రు, అందరూ ఉన్నారు దాంట్లో పెద్ద మనుషులు అందరూ ఉన్నారు పేరు పేరున. చేస్తే లాస్ట్కి ఒప్పుకున్నా, ఎందుకంటే తల్లి లేని పిల్లున్నది.
ఇక మీతో ఉంటా అని చెప్పేసి వచ్చింది. మీరు దీవించి ఆశీర్వదిస్తే తప్పకుండా మున్సిపల్ చైర్మన్ అవుతుంది, మీ సేవలు ఎప్పటికీ హాజరు ఉంటుంది, క్రాంతితో పని చేసుకుంటుంటుంది అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మనం మాట్లాడతాం.